గైస్, ఈ వీడియోలో వచ్చేసి మనము ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జ్ చేయడానికి ఒక extension box తయారు చేయబోతున్నాము. అది కూడా ఒక సేఫ్టీ మేనర్లో తయారు చేయబోతున్నాము. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాము. దీనికి కావాల్సినవి త్రీ మోడల్ సర్ఫేస్ బాక్స్ అనేది తీసుకున్నాను. అలాగే యాంకర్ కంపెనీకి సంబంధించిన సి సిక్స్టీన్ యాంప్స్ ఎంసీబీ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే యాంకర్ కంపెనీకి సంబంధించిన ten amps three pin socket అనేది తీసుకున్నాము. చూడండి గైస్, మనం అయితే ఇప్పుడు ఈ సాకెట్ను ఎంసీబీ అనేది సర్ఫేస్ బాక్స్కి ఫిట్ చేసాము కవర్ ప్లేట్కి. సో ఇది పూర్తిగా బాక్స్ యొక్క ఫినిషింగ్ అన్నట్టు. దీనికి ఇప్పుడు మనం కనెక్షన్స్ ఇచ్చుకోవాలి. సో గైస్, ఇప్పుడు కనెక్షన్స్ చూసుకున్నట్టయితే ముందుగా మనకు సప్లై అనేది ఎంసీబీకి వెళ్తుంది, ఫేస్ సప్లై. తర్వాత అవుట్లెట్ వచ్చేసి మనకు సాకెట్ యొక్క ఫేస్కి వెళ్తుంది, ఇక్కడ నుండి ఛార్జర్కి వెళ్ళిపోతుంది. న్యూట్రల్ అనేది డైరెక్ట్ ఉంటుంది, ఎర్త్ అనేది ఇక్కడ ఇస్తాము. సో ఇప్పుడు మనకు ఎంసీబీలో సప్లై పైన ఇవ్వాలా కింద ఇవ్వాలని చాలామందికి డౌట్ ఉంటుంది. సో బేసిక్గా మనకైతే ఎంసీబీ మీద ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ ఎంసీబీ మీద చూపెడతాను చూడండి. ఇక్కడ లైన్ అనేది ఉంది, లోడ్ అనేది ఉంది. లైన్ అంటే మనము సప్లై, పవర్ సప్లై ఇన్లెట్ అన్నట్టు. లోడ్ అంటే మనం తీసుకోవడం, సాకెట్కి ఇచ్చేది లోడ్ అన్నట్టు. సో ఇప్పుడు లోడ్కి సాకెట్కి మధ్యలో మనమైతే కనెక్షన్ ఇచ్చుకోవాలి. సో ఇప్పుడు ఈ కనెక్షనింగ్ అనేది అయిపోయింది గైస్. ఇప్పుడు మనము ఫేస్ న్యూట్రల్ అనేది సప్లై ఇవ్వాలి. సో ఇక్కడైతే నేను రెండు వైర్లు తీసుకున్నాను, రెడ్ను బ్లాక్, ఫేస్ న్యూట్రల్ కింద. న్యూట్రల్ వచ్చేసి సాకెట్కి డైరెక్ట్, ఫేస్ వచ్చేసి ఎంసీబీకి ఇస్తాము. సో ఇప్పుడు ఈ కనెక్షన్ ఇచ్చేద్దాము. సో గైస్ చూసారు కదా, కనెక్షన్ అనేది అయిపోయింది. సో మనకి ఇప్పుడు ఇది ఎంసీబీనే స్విచ్ అన్నట్టు, ఎందుకంటే ఏదన్నా షార్ట్ సర్క్యూట్ అయినట్టయితే ఎంసీబీ అనేది ట్రిప్ అవుతుంది. ఇక్కడ ఇది మనము మెయిన్గా బస్ బార్ చాంబర్ నుండి మీటర్ దగ్గర నుండి పవర్ సప్లై అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అందుకోసం మనం ఇక్కడ సపరేట్గా సి సిక్స్టీన్ యాంప్స్ ఎంసీబీ అనేది పెడుతున్నాము, ఎందుకైనా సేఫ్ సైడ్ కోసం అని. సో ఇప్పుడు ఇది మీకు పూర్తిగా బైక్ ఛార్జింగ్ అనేది ఎలా పెడతారు అనేది మీకు ఒక చిన్న షార్ట్ వీడియో అనేది లాస్ట్లో వదిలేస్తాను. సో మొత్తానికైతే ఇది వీడియో గైస్. వీటి యొక్క కనెక్షన్స్ అనేవి మనము ఈ ఇప్పుడున్న ట్రెండింగ్లో మనం అయితే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, సో దానికి ఇది ఒక సేఫ్ సైడ్ extension box అని చెప్పుకోవచ్చు. మనకు ఆన్లైన్లో కూడా చాలా దొరుకుతున్నాయి. అవి వచ్చేసి thousand, fifteen hundred, two thousand వరకు ఉంటుంది మొత్తం షీల్డ్ ప్రొటెక్షన్తో. సో అలా కాకుండా మనం ఇవి సపరేట్గా తీసుకొని కొనుక్కొని ఇలా ఫిట్ చేసుకున్నట్టయితే మనకు స్టాండర్డ్గా ఉంటుంది. అలాగే యూనిట్ కాస్ట్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఓవరాల్గా వచ్చేసి ఒక three fifty to four hundred రూపీస్లో ఇది అయిపోతుంది. అవి బయట కొన్నట్టయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది అన్నట్టు. సో ఇది గైస్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అండ్ ఈ కాన్సెప్ట్ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.